హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగ భృతి 3000 ఎవరెవరికైతే ఇవ్వనున్నాం, ఎప్పటి నుంచి ఇవ్వనున్నాం, ఎవరికి వర్తిస్తుంది, ఎవరికి వర్తించదో అన్న అప్డేట్ అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇక ఎప్పటి నుంచి అమలు అవుతుందో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఇందులో ఒక బిగ్ అప్డేట్ అయితే వచ్చింది, అది ఈ వీడియోలో అయితే డిస్కస్ చేసుకుందాం. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. చాలామంది అయితే వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల నేను ఇలాంటి ఆంధ్రప్రదేశ్ యొక్క పథకాలను అయితే వీడియోస్ రూపంలో మీకు అందిస్తాను. ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీ కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలలో ఇప్పటికే కొన్ని అమలు చేసింది. సూపర్ సిక్స్తో పాటు మరికొన్ని పథకాలు అమలు చేయాల్సి ఉంది. వీటిలో పలు పథకాలకు సంబంధించిన మార్గదర్శకాలపై కసరత్తు చేస్తుంది. అయితే తాజాగా మరో పథకం అమలు దిశగా ఏపీ ప్రభుత్వం అడుగులు వేస్తుంది. ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ కమిషనర్ సత్యనారాయణ పేరుతో మెమో ఒకటి జారీ చేశారు. అందులో ప్రభుత్వం మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రకారం వేద విద్య చదివి ఉద్యోగం లేని యువతకు 3000 నిరుద్యోగ భృతికి సంబంధించిన అంశాన్ని ప్రస్తావించారు. ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన ప్రజాగళం 2024 హామీ మేరకు వేద విద్య చదివి ఉద్యోగం లేని నిరుద్యోగ యువతకు 3000 నిరుద్యోగ భృతి చెల్లిస్తారని తెలిపారు. ఈ మేరకు వేద విద్య చదివి ఉద్యోగం రాని యువతకు వివరాలు సేకరించాలని దేవాదాయ శాఖ అధికారులను ఆదేశించారు. ప్రతి జిల్లాలో దేవాదాయ శాఖ అధికారులకు ఈ మెమో అయితే పంపడం జరిగింది. దేవాదాయ శాఖ జారీ చేసిన మెమోలో నిరుద్యోగ పేరు, చిరునామా, ఆధార్ నెంబర్, ఏ వేదం చదివారు, క్వాలిఫికేషన్ ఏంటి, ఏ ఉద్యోగం చేయడం లేదని స్వీయ హామీ పత్రం, రిమార్క్స్ను ప్రస్తావించారు. ఈ ఫార్మేట్లో నిరుద్యోగ యువత వివరాలు సేకరించి పంపించాలని ఆదేశించారు. అయితే దేవాదాయ శాఖ కమిషనర్ జారీ చేసిన మెమోలో ఈ నెల 16లోపే వివరాలు పంపించాలని ఆదేశించడం విశేషం. అయితే కమిషనర్ మెమో ఈ నెల 17వ జారీ చేసినట్లు కనిపించింది. ఈ ఆదేశాలపై దేవాదాయ శాఖ అధికారులు స్పందించాల్సి ఉంది. ఇక్కడ చూసుకున్నట్లయితే నిరుద్యోగ భృతి అనేది కేవలం వేద విద్యను అభ్యసించిన వారికి మాత్రమేనా, లేదా డిగ్రీ, పీజీలు పూర్తి చేసిన వాళ్ళ పరిస్థితి ఏంటి అనే విషయానికి వస్తే దీనైతే ప్రభుత్వం నుంచి ఇంకా స్పష్టత అయితే రాలేదు ఫ్రెండ్స్. కానీ ఈ మెమో అయితే జారీ చేయడం జరిగింది.
ఈ మెమోను స్క్రీన్పై అయితే మనం చూడొచ్చు. ఇది ఇలాగైతే రావడం జరిగింది. ఇంతకుముందు ఈ ప్రభుత్వం అయితే డిగ్రీ, పీజీ పూర్తి చేసిన నిరుద్యోగులకు ఈ 3000 భృతిని అయితే అందించడం జరిగింది. కానీ కొత్త మార్గదర్శకాలు అయితే ఇంకా రిలీజ్ అయితే చేయలేదు ఫ్రెండ్స్. రిలీజ్ చేసిన వెంటనే మీకైతే నేను అప్డేట్ చేయడం జరుగుతుంది. ఇది ఇవాల్టి లేటెస్ట్ న్యూస్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్లే నా వీడియోస్ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. సో ఇలాంటి జెన్యున్ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.